కూటమి ప్రభుత్వం ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ను అరెస్టు చేసిన విషయానికి తెలిసిందే. అయితే గత ప్రభుత్వంలో కొందరు నేతలు టీడీపీ, జనసేన నాయకులను నీచాతి నీచంగా తిట్టినప్పటికీ అంటిముట్టనట్టుగా ప్రభుత్వ తీరు కనపడింది. కాని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలాంటి నాయకులైన, ఏ స్థాయి నేతలైన వారు ఏ పార్టీ వారైనా ఉతికి ఆరేస్తము అనేటువంటి సంకేతాలు కిరణ్ అరెస్టు విషయంలో స్పష్టంగా కనిపిస్తుంది. గత ప్రభుత్వ ఎన్ఎల్ఏ స్థాయి నాయకులు కూడా నోటికి పని చెప్పినవారు చాలామంది లిస్టులో ఉన్నారు. ఇప్పుడు వారు కూడా నోరు మెదిపితే ఊసలు లెక్కించాల్సిందేనని ఈ అరెస్టుతో గట్టిగానే ఇచ్చారు. పాత వీడియోస్ బయటకి తీస్తారా లేదంటే ఇప్పుడు కొత్తగా మొదలు పెడతారా అనేది మాజీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెట్టేస్తోంది కూటమి ప్రభుత్వం.